వాల్మీకి వనభోజన సమితి కార్యక్రమం ఈ నెల పదహారవ తారీఖునట ఆదివారం పొద్దున జేబీ గార్డెన్స్ లో ఆదోనిలో జరుగుతోంది. వివిధ గ్రామాల నుంచి ఆదోని కానీ ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి గ్రామస్తులందరూ కూడా, ఆదోని పట్టణంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా పెద్ద సంఖ్యలో కలిసి సహపంక్తి భోజనాన్ని చేసే పెద్ద కార్యక్రమం ఈ ఈ కార్యక్రమం. వీళ్ళందరికీ ఈరోజు ఆహ్వాన కమిటీ సభ్యులు, పెద్ద మనుషులందరూ కూడా ఈరోజు నన్ను కలిసి ఈరోజు ఈ పాంప్లెట్ని ఇస్తా ఉన్నారు. ఈ వాల్మీకి వనభోజన సమితికి, వనభోజన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా పేరు పేరున ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ తప్పనిసరిగా పొద్దున పదకొండు గంటలకంతా జేబీ గార్డెన్ ఆదోని టౌన్లో మీరు హాజరైతే అందరూ ఆ, కులబంధువుల మధ్య అందరూ సరదాగా కలిసిమెలిసి ఆ, ఒకరి కష్టాలు నష్టాలు, ఒకరి సంతోషాలు సుఖాలని పంచుకొని సంతోషంగా గడిపే ఒక్కరోజు కోసం మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాను.
జై వాల్మీకి.
జై వాల్మీకి.